హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా కమ్మగా తినే కొద్దీ తినాలి అనిపించేలాగా బెండకాయ అలాగే ఆలుగడ్డ పులుసు అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. దానికోసం ఇక్కడ బెండకాయలని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అలాగే ఆలును కూడా పొట్టు తీసేసుకొని కొంచెం పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత మీకు పులుపుకు తగ్గట్టు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. చక్కగా దగ్గరికి వండుకుంటే మనకి పులుసు అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు, మరి ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా మెంతులు, ఒక పావు టీ స్పూను పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్క చిక్కగా పెట్టుకుంటేనే మనకి పులుసు అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు అలాగే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అలాగే బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. మనకి ఈ బెండకాయ ముక్కలు, ఆలు ముక్కలు అనేటివి ఆయిల్లో మగ్గితే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ చక్కగా ఆయిల్లో బాగా మగ్గిపోయినాయి బెండకాయలు అలాగే ఆలు ముక్కలు. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా అవసరం లేదు, ఇలా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించేసుకుందామండి టమాటా ముక్కల్ని కూడా. టమాటా ముక్కలు కూడా ఇలా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం. మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. పులుసుకి ఎప్పుడైనా కానీ కొంచెం కారం ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి, ఒక పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి అండి. ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. డైరెక్ట్గా జీలకర్ర కంటే ఇలా జీలకర్ర పొడి వేసుకుంటేనే మనకు బాగుంటుందండి, ఫ్లేవర్ కానీ రుచి కానీ. ఇదంతా బాగా కలుపుకొని మనం వేసుకున్న మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ చక్కగా ఆలు బెండకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించేసుకుందామండి.
చూసారు కదా, ఇక్కడ చక్కగా బాగా మగ్గిపోయినాయి. మనం వేసుకున్న మసాలా కూడా చక్కగా బెండకాయ ముక్కలకు ఆలు ముక్కలకు కూడా పట్టేసిందండి. ఇంక ఇప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేసేసుకోవాలి. పులుసు అనేది కొంచెం తక్కువగానే పోసుకోండి, చిక్కగా ఉంటేనే మనకి కర్రీ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే స్కిప్ చేయకుండా ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోండి. ఇలా వేసుకొని ఈ టైంలో ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకుంటే చక్కగా మనకి బెండకాయ ముక్కలు ఆలు ముక్కలకు పట్టి తినేటప్పుడు మనకి టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఆయిల్ కూడా పైకి స్ప్రెడ్ అయిపోయింది. మన కర్రీ కూడా అయిపోయిందండి. పులుసు చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే చపాతీతో ఇష్టపడే వాళ్ళు చపాతీతో కూడా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతైనా కానీ పులుసు కూరలు చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. అందులోనూ మనకి బెండకాయ ఉన్న ఆలు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది కదండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ఈ కాంబినేషన్లో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.